ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. బంగారం ధరలు అయితే కనుక ఆకాశాన్ని దాటి మరీ వెళ్ళిపోతున్నాయి. ఈ సమయంలో బంగారం కొంటే ఏమవుతుంది? ప్రముఖ ఆర్థికవేత్త అయితే కనుక ఒక సలహా అయితే చెప్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. మనలో చాలా మందికి తెలుసు, Rich Dad Poor Dad book చాలా మంది చదివే ఉంటారు. ఈ బుక్ రాసినటువంటి రాబర్ట్ టీ కియోసాకి ఒక సలహా అయితే ఇస్తున్నారు బంగారం గురించి. ఈ సమయంలో బంగారం కొనొచ్చా కొనకూడదా అనేది అయితే కనుక, సో దానికి సంబంధించి ప్రస్తుతం పెరుగుతున్న బంగారం ధరలపై ఈయన అభిప్రాయం ఏంటి అనేది అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. ఇది కేవలం ఒక అవగాహన కోసం మాత్రమే, ఎవరికి వారు కొనాలా వద్దా అనేది ఎవరికి వారు నిర్ణయించుకోవచ్చు. ఒక జస్ట్ ఒక అవగాహనకి ఆయన ఏమన్నారు అనేది అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బంగారంపై అయితే కనుక Rich Dad Poor Dad book రచయిత కీలక సూచన. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించిన ప్రతీకార సుంకాలు ప్రపంచ మార్కెట్లను అల్లకల్లోలం చేసేస్తున్నాయి. ట్రంప్ టారిఫ్ దెబ్బకు స్టాక్ మార్కెట్లు కూడా బేరమంటున్నాయి. అయితే గత కొంతకాలంగా భారీ ఒడిదుడుకుల నడుమ సాగుతున్న మార్కెట్లో ట్రంప్ మళ్ళీ ఎప్పుడు ఎలాంటి పిడుగు వేస్తారో అనే భయం ప్రపంచ దేశాలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. ఈ అనిశ్చితి పరిస్థితుల మధ్య తమ ఆర్థిక పరిస్థితి సంగతి ఏంటి, మార్కెట్లో అతిపెద్ద తనాన్ని చవి చూస్తే మళ్ళీ తేరుకోగలమా అనే అనుమానాలు ప్రజలందరినీ వేధిస్తున్నాయి. ఈ పరిస్థితుల్లోనే రిచ్ డాడ్ పూర్ డాడ్ పుస్తకాన్ని రాసిన ప్రఖ్యాత రచయిత రాబర్ట్ కియోసాకి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. వెంటనే బంగారం, వెండి, బిట్ కాయిన్లపై పెట్టుబడులు పెట్టాలని, అలా చేస్తే పేదలు ధనికులుగా మారుతారని సలహా ఇచ్చారు. ముప్పై వేల డాలర్లకు బంగారం. ప్రస్తుత ఆర్థిక పరిస్థితులపై ట్విట్టర్ వేదికగా స్పందించిన కియోసాకి గతంలో తాను చెప్పిన ఆర్థిక విషయాలన్నీ దాదాపుగా నిజమయ్యాయని, పేదవాళ్ళు ఇప్పుడు బంగారం కొంటే భవిష్యత్తులో ధనికులు అవుతారంటూ పోస్ట్ చేశారు. రెండు వేల ముప్పై ఐదు నాటికి బిట్ కాయిన్ విలువ ఒక మిలియన్ డాలర్లకు చేరుకుంటుందని, బంగారం ముప్పై వేల డాలర్లుగా, వెండి మూడు వేల డాలర్లకు చేరుకుంటుందన్న కియోసాకి అంచనా వేస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు క్రెడిట్ కార్డు అప్పు అన్ని సమయాల్లో గరిష్ట స్థాయికి చేరుకుంది. అమెరికా అప్పులు ఆల్ టైమ్ గరిష్ట స్థాయికి చేరుకున్నాయి. నిరుద్యోగం పెరుగుతోంది. అమెరికా మరింత తీవ్ర ఆర్థిక మాంద్యం వైపు పయనిస్తుండవచ్చు. నేను ఇంతకు ముందు చెప్పినట్లుగా నాకు బాధగా ఉంది. నిజానికి నా చాలా పుస్తకాల్లో రాబోయే ఆర్థిక విపత్తు గురించి హెచ్చరించాను. నా హెచ్చరికలను పాటించిన వారు నేడు బాగానే ఉన్నారు. అలా చేయని వారి గురించి నేను ఆందోళన చెందుతున్నాను. శుభవార్త ఏమిటంటే మీరు ఇప్పటికీ ఏదైనా చేయగలరు. బహుశా ధనవంతులు కూడా కావచ్చు, చాలా ధనవంతులు కూడా కావచ్చు. ఎందుకంటే నా ట్విట్టర్ ఎక్స్ పోస్టులు అనుసరించే మీలో చాలామంది నేను తరచుగా బంగారం, వెండి, బిట్ కాయిన్ కొనండి అని పదే పదే చెబుతున్నానని ఫిర్యాదు చేశారు. కానీ నేను మళ్ళీ ఇదే సలహాను పునరావృతం చేస్తున్నాను. మీరు నిర్ణ మీరు నిర్ణయం తీసుకునేందుకు ఇంకా సమయం మించిపోలేదు. మార్కెట్లు పతనమై సంక్షోభానికి గురైతే వెంటనే బంగారం, వెండి, బిట్ కాయిన్స్ పై పెట్టుబడి పెట్టిన వారు ఆ సంక్షోభం నుంచి ధనవంతులుగా మారవచ్చు. ఆలస్యం చేస్తే అది భారీ మూల్యంగా మారవచ్చు. ప్రయత్నిస్తాను, ఆలోచిస్తాను అనే మాటలొద్దు. ఒక పేదవాడు కొన్ని ఔన్సుల బంగారం లేదా వెండి లేదా ఒక హాఫ్ వంతు బిట్ కాయిన్ కొనుగోలు చేస్తే ఈ ఆర్థిక మాంద్యం ముగిసిన తర్వాత వారు కొత్త ధనవంతులు అవుతారని నేను అంచనా వేస్తున్నాను. ఈ పతనాన్ని వృధా చేసుకోకండి.
అధ్యయనం చేయండి, నేర్చుకోండి, ప్రణాళిక రూపొందించి నిర్ణయం తీసుకోండి అని ట్వీట్ చేశారు. సో దీనికి సంబంధించి ఈయన అయితే ఇలాంటి వ్యాఖ్యలు అయితే చేశారు. ప్రస్తుతం అయితే కొనండి అని. అయితే బిట్ కాయిన్స్ సంబంధించి కానీ ఆన్లైన్ బంగారం పర్చేజ్ అనేది బాగా మీకు అవగాహన ఉంటేనే చేయాలి తప్ప, అది కూడా నిపుణుల సలహా తీసుకొని ఎవరికి వారు సొంతంగా పెట్టుబడులు పెట్టే ముందు ఒకటి రెండు ఆలోచి ఒకటి రెండు సార్లు ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది.